సో ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకి ఒక Maruti Suzuki Swift Dzire VXI petrol engine vehicle అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. వెహికల్ మోడల్ వచ్చేసి 2011 మోడల్, అదర్ స్టేట్ వెహికల్ అండి. ఇది టీజీకి కన్వర్ట్ అయింది. వెహికల్ యొక్క ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ వెహికల్. అండ్ అలాగే వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే లేదు, అయిపోయింది. సో మనం ఫస్ట్ వెహికల్ చూద్దాం, వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్, లొకేషన్ మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అసలు మీరు చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వెహికల్ అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire VXI petrol engine vehicle. ఇది అదర్ స్టేట్ వెహికల్, టీజీకి కన్వర్ట్ అయింది. ఈ వెహికల్ 360 డిగ్రీలో చూపెడతా, మీరు చూసుకోవచ్చు. 2011 మోడల్. అండ్ అలాగే వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి 1,10,000 తిరిగింది. ఇది లో బడ్జెట్ వెహికల్ అనుకోవచ్చు. బండి అయితే చాలా బాగున్నది. వెహికల్కి అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. వెహికల్ టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు టైర్లు ఒక 90% ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. 90% టైర్లు ఉన్నాయి. అండ్ అలాగే సెకండ్ ఓనర్ వెహికల్ ఇది. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా చూసుకున్నా కూడా ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. సో మీరు చూసుకోవచ్చు, ఇన్బుల్ట్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఈ వెహికల్కి అయితే ఎయిర్ బ్యాగ్లు అయితే రావు. ఇంటీరియర్ కూడా చాలా బాగానే ఉంది, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అండ్ అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. పవర్ విండోస్ ఆన్ ఆఫ్ చేసుకునే బటన్ ఉంటుంది. పిల్లర్ల పరంగా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. పిల్లర్ల కాడ ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయినా హిస్టరీ లేదు. వెహికల్కి ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ కూడా లేదండి. బండి అయితే లో బడ్జెట్ వెహికల్, సెడాన్ వెహికల్ వస్తుంది. 1,70,000గా వెహికల్ ధర చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే మీలో ఎవరికైనా వెహికల్ కనుక ఇంట్రెస్ట్ అయితే వెహికల్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. సో మీరు బ్యాక్ సైడ్ వ్యూ చూసుకున్నా కూడా బాగానే ఉంది. పిల్లర్ల పరంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఆప్రాన్లు కూడా బాగానే ఉన్నాయి. సో వెహికల్ అయితే ఇక్కడ ఇది కవర్ పోయిందండి, అంతే. అదొక 300-400 ఉంటుంది. బ్యాక్ సైడ్ వ్యూని కూడా చూపెడతా. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు ఒకసారి డిక్కీని కూడా చూపెడతా. మీరు ఒకసారి డిక్కీని అయితే చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు బ్యాక్ సైడ్ నుండి. డిక్కీ పరంగా బండి అయితే నాన్ రస్టబుల్, నాన్ యాక్సిడెంటల్. డిక్కీ కూడా పెద్దగానే వస్తుంది. జాకు వీల్ పాన్ ఉన్నది. స్టెపిని కూడా మనకు 50% ఎబోనే ఉంది. సో వెహికల్ అయితే ఓవరాల్గా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉన్నది. ఇది లో బడ్జెట్ వెహికల్ అండి. సో ఇటు సైడ్ చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. పెట్రోల్ ఇంజన్ వెహికల్ ఇది. నాలుగిటికి నాలుగు టైర్లు 90% ఉన్నాయి. మనకు స్టెప్ని కూడా మనకు ఒక 50% ఎబోనే ఉంది. పిల్లర్ల పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు. ఇటు సైడ్ చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. బయట నుండి డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది.
అండ్ అలాగే మీరు ఫ్రంట్ టైర్ కూడా చూసుకోవచ్చు. సస్పెన్షన్ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే వెహికల్ అయితే ఈ విధంగా ఉన్నది. 2011 మోడల్ స్విఫ్ట్ డిజైర్ VXi petrol ఈ విధంగా ఉంది. వెహికల్ అయితే మొత్తానికి అయితే ఈ విధంగా ఉన్నది. 2011 మోడలు. వెహికల్ యొక్క రీడింగ్ పరంగా చూసుకున్నట్టయితే 1,10,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే లేదు. వెహికల్ యొక్క ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ వెహికల్. అండ్ అలాగే టైర్లు 90% ఉన్నాయి. సస్పెన్షన్ ఎటువంటి పని లేదు. Engine excellent, AC chilled. Interior పరంగా చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. వెహికల్ ధర వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1,70,000గా ఈ వెహికల్ ధర చెప్పడం జరుగుతుంది. 1,70,000 అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ని చూసుకొని, చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ అలాగే ఇది other state vehicle, TG convert అయింది. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.